Welcome to our channel Madhu Maths Hub. చూడండి, ఈరోజు మనం tet DSCలో చాలా ఇంపార్టెంట్ mensuration టాపిక్ అండి, క్షేత్రమితి. ఆ క్షేత్రమితిలో చూడండి త్రిభుజాలు, త్రిభుజ రకాలు. సో త్రిభుజ రకాలు మనకి కోణాన్ని బట్టి 3 రకాలు, భుజాన్ని బట్టి 3 రకాలు ఉంటుంది. సో అందులో భుజాన్ని బట్టి మనకి చూడండి సమబాహు త్రిభుజం, సమద్విబాహు త్రిభుజం, విషమబాహు త్రిభుజం. కోణాలను బట్టి అల్పకోణ త్రిభుజం, లంబకోణ త్రిభుజం, అధిక కోణ త్రిభుజం అని ఉంటుందండి. సో మనం అల్పకోణం, అధిక కోణం జామెట్రీలో డిస్కస్ చేస్తామండి ధర్మాల ఆధారంగా. మరి ఇక్కడ లంబకోణ త్రిభుజం డిస్కస్ చేస్తాం. చూడండి, ఏదైనా ఒక త్రిభుజంలో ఒక కోణం 90 డిగ్రీలు అయితే దీన్ని లంబకోణ త్రిభుజం అంటామండి. లంబకోణ త్రిభుజం, ఒక కోణం 90 డిగ్రీలు అయితే దాన్ని లంబకోణ త్రిభుజం అంటాం. ABC చూడండి, లంబ కోణానికి ఎదురుగా ఏదైతే ఉందో దాన్ని కర్ణం అంటారు. సో లంబకోణ త్రిభుజంలో అతి పెద్ద భుజం కర్ణం. ఈ ఏబిబిసిలు ఉన్నాయి కదా, ఏబిబిసి అని లంబ భుజాలు అంటారండి. లంబ భుజాలు అంటే పర్పెండిక్యులర్ సైడ్స్ అంటారు, లంబ భుజాలు. ఇప్పుడు మీ అందరికీ తెలుసు పైథాగరస్ సిద్ధాంతం అండి. కర్ణము స్క్వేర్ is equal to భుజము స్క్వేర్ ప్లస్ భుజము స్క్వేర్. మరి ఇక్కడ కర్ణము అంటే AC square is equal to భుజము స్క్వేర్ అంటే AB square plus BC square. ఇది పైథాగరస్ సిద్ధాంతం అండి. ఏదైనా ఒక త్రిభుజంలో కర్ణం యొక్క వర్గము మిగిలిన భుజాల వర్గాల యొక్క మొత్తానికి సమానం. సో ఇది మీ అందరికీ తెలుసు. చూడండి, ఏసీని ఏమంటామంటే కర్ణం. లంబ కోణానికి ఎదురుగా ఉండే భుజం కర్ణం అంటారు, దీన్నే అతిపెద్ద భుజం అంటారు. సో ఏబిబిసిని లంబ భుజాలు అంటారు, లంబ భుజాలు అంటారు. సో ఇది అందరికీ తెలిసింది. ఇక మోస్ట్ ఇంపార్టెంట్ పైథాగరస్ త్రికాలు అండి. పైథాగరస్ త్రికాలు అంటే లంబ కోణ త్రిభుజం యొక్క భుజాలే. సో అది డిస్కస్ చేస్తాం, వెరీ వెరీ ఇంపార్టెంట్. పైథాగరస్ త్రికాలు వస్తే చాలా సమ్స్ మనం ఈజీగా చేయొచ్చు. అవేంటో చూడండి. నెక్స్ట్ చూడండి, పైథాగరస్ త్రికాలు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ రాస్తున్నాను చూడండి, నేను కొన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి, అవి ఎలా వచ్చాయో కూడా నేను చెప్తాను. చూడండి ఒకసారి నేను రాస్తాను ఇక్కడ 3 4 5 అండి. పైథాగరస్ త్రికాలలో వరుసగా ఉండే మొట్టమొదటి త్రికం అండి 3 4 5. నెక్స్ట్ 5తో చూడండి 5 12 13 అండి. 5 తర్వాత నెంబర్ 6, 6 తర్వాత 8 10, 6 తర్వాత నెంబర్ 7 అండి. 7తో 24 25, 7 తర్వాత నెంబర్ 8 అండి. 8తో 8 15 17, 8 తర్వాత నెంబర్ 9 అండి. 9 40 41, 9 తర్వాత వచ్చే నెంబర్ 10 అండి. 10 24 26. చూడండి, ఇది ఇప్పుడు రీటర్న్ ఏపీ టెట్లో అడిగాడండి, ఈ క్రింది వానిలో పైథాగరస్ త్రికం కానిది ఏదని ఇచ్చాడండి. ఇక్కడ 9 60 61 ఇచ్చాడండి. 9 ఇచ్చి 60 61 ఇచ్చాడు, కానిది ఏది? ఇదే ఆన్సర్. ఓకేనా. నెక్స్ట్ 11తో 11 60 61 చూసుకోండి. 11 అయితే 60 61, 12 35 37. ఇవైతే అందరికీ గుర్తుండాలండి, ఖచ్చితంగా బై హార్ట్ చేయాలి.
ఓకేనా? చూడండి, ఇవన్నీ నేను ఇక్కడ రాసినవి అన్నీ కూడా మీకు గుర్తు రాస్తాను, మీకు గుర్తుపెట్టుకోవాలి మీరు. సో గుర్తుపెట్టుకుంటే చాలా సమ్స్ ఈజీగా చేయొచ్చండి, ఈజీగా. ఓకేనా? ఇప్పుడు చూడండి ఇవి ఎలా వచ్చినాయి చూద్దాం. చూడండి, నేను అండర్లైన్ చేస్తున్నాను చూడండి. ఇది పైథాగరస్ త్రికం బేసి సంఖ్యతో ప్రారంభమైందండి, ఆడ్. ఇదిగోండి 5 కూడా ఆడ్, 7 ఆడ్, 9 ఆడ్, 11 ఆడ్. అంటే పైథాగరస్ త్రికంలో మొదటిది బేసి సంఖ్య అయితే. సో నెక్స్ట్ చూడండి, ఇక్కడ నేను చూడండి, నేను బాక్స్ పెట్టాను కదా, అంటే పైథాగరస్ త్రికంలో మొదటి సంఖ్య బేస్తో స్టార్ట్ అయితే, ఇంకోండి n is equal to odd అయితే ఎలా గుర్తుపెట్టుకోవాలి చూడండి. ఫార్మాట్ చూడండి, n n square minus 1/2 n square plus 1/2 ఈ ఫార్మేట్లో ఉంటుందండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇదిగోండి, ఈ మొదటిది ఎన్ అనేది ఆడ్ అయినప్పుడు చెక్ చేద్దాం చూడండి. ఇక్కడ n is equal to 3 పెట్టండి, మీ n is equal to odd. చూడండి, 3 స్క్వేర్ 9, 9 మైనస్ 1 8. చూడండి, 8/2 అంటే 4. చూడు, 3 స్క్వేర్ 9, 9 ప్లస్ 1 10, 10/2 అంటే 5. చూడండి, n is equal to 3 తీసుకుంటే ఈ ఫార్మేట్ ద్వారా 4 5 వచ్చేసి చూడండి, 4 5. ఇంకోటి చూద్దాం, n is equal to 7 తీసుకోండి. 7 7 స్క్వేర్ 49 మైనస్ 1 48, 48లో సగం అంటే 24 అండి. 47 స్క్వేర్ 49 ప్లస్ 1 50, 50లో సగం అంటే 25 వచ్చేసింది చూసారా. సో మోస్ట్ ఇంపార్టెంట్ అంటే పైథాగరస్ త్రికంలో మొదటి త్రికం n is equal to odd అయితే format n square minus 1/2 n square plus 1/2. చాలా చాలా ఇంపార్టెంట్. ఇదే కాన్సెప్ట్ నెంబర్ సిస్టంలో మనకి square root and cube root అనే చాప్టర్ ఉంటుందండి 8th క్లాస్లో, అక్కడ కూడా వస్తుంది ఈ కాన్సెప్ట్. దీని మీద కూడా సమ్ చేస్తాం అక్కడ. ఓకేనా. నెక్స్ట్ సేమ్ అదేవిధంగా ఈసారి n is equal to even అయితే ఏంటండి, సరి సంఖ్య అయితే ఏంటి, సరి సంఖ్య చూడండి ఇక్కడ ఉంది, ఇదిగోండి 6 సరి సంఖ్య, 8 సరి సంఖ్య, 10 సరి సంఖ్య. అప్పుడు ఫార్మాట్ చూడండి, n n square minus 4/4 n square plus 4/4. ఇది ఫార్మేట్, ఇది ఫార్మేట్. చూద్దాం ఒక ఎగ్జాంపుల్ చూద్దాం చూడండి. ఇదిగోండి n is equal to even అవ్వాలి కదా, సరి సంఖ్య 6 తీసుకున్నానండి, 6 తీసుకున్నాను సరి సంఖ్య. 6 స్క్వేర్ 36 మైనస్ 4 32 అండి. సో 32లో నాలుగో వంతు అంటే 8. సో 36కి ఒక 4 కలిపితే 40 అండి, 40లో నాలుగో వంతు అంటే 10. చూడండి నేను ఈవెన్ తీసుకున్నాను 6, మిగిలిన త్రికాలు ఏమొచ్చాయంటే 8 10. ఇదిగోండి 8 10 సరిపోయి. ఇలా మీరు ఇక్కడ ఏ సరి సంఖ్య తీసుకున్నా ఆ త్రికాలు వచ్చేస్తాయండి. So very very important, n is equal to మొదటి త్రికం ఆడ్ అయితే n square minus 1/2 n square plus 1/2 మిగిలిన రెండు త్రికాలకి ఫార్మేట్. ఒకవేళ ఎన్ అనేది ఈవెన్తో స్టార్ట్ అయితే n square minus 4/4 n square plus 4 n square plus 4/4. So ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్. మనల్ని ఎలా అడుగుతాడంటే ఎగ్జామ్లో చూడండి, పైథాగరస్ త్రికంలో మొదటి త్రికం 12 అయితే మిగిలిన రెండు త్రికాల మొత్తం ఎంత అని అడుగుతాడు. ఇప్పుడు మొదటి త్రికం 12 అనగానే మీరు ఏం చేయాలి? ఎస్, 12 అనగానే సరి సంఖ్య కాబట్టి ఈ ఫార్మాట్ ఈ ఫార్మాట్ కనుక్కుంటారు. ఈ రెండు యాడ్ చేసేయచ్చు. అప్పుడు 8 + 10 18 అని చెప్పొచ్చు. కాబట్టి చాలా చాలా ఉపయోగం ఇది. సో నోట్ చేసుకోండి. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ సాధారణ రూపం అండి, జనరల్ ఫామ్. సాధారణ రూపం ఎలా ఉంటుందో చూడండి. So n is equal to odd అయితే ఏంటి చూసాం, n is equal to even అంటే ఏంటి చూసాం ఫార్మేట్. ఇప్పుడు సాధారణ రూపం జనరల్ ఫామ్ ఎలా ఉంటుందో చూడండి. ఇదిగోండి general form 2n n square minus 1 n square plus 1 ఈ ఫార్మేట్లో ఉంటుందండి. కావాలంటే చెక్ చేయండి. n is equal to 2 పెట్టండి, 1 పెట్టకూడదు, ఎందుకంటే ఇక్కడ 1 ఉంది కాబట్టి 1 - 1 0 అయిపోద్దండి. కాబట్టి n is equal to 2 check చేసుకోవచ్చండి. 2 2 జా 4, 2 స్క్వేర్ అంటే 4, 4 - 1 3, n square plus 1 అండి, అంటే 2 స్క్వేర్ 4 + 1 5 సరిపోయింది చూడండి. 3 4 5 triplet. So n is equal to 3 తీసుకోండి. 3 3 2 జా 6, 3 స్క్వేర్ 9, 9 - 1 8, 3 స్క్వేర్ 9, 9 + 1 10. చూసారా, 6 8 10. n is equal to 4 తీసుకోండి. 4 2 జా 8, 16 - 1 15, 4 స్క్వేర్ 16 + 1 17. చూసారా, 8 15 17 త్రికం. ఇంకా ఫైనల్గా ఇంకొకటి n is equal to 5, 5 2 జా 10, 5 square 25 - 1 24, 5 square 20, 5 square 25 + 1 26. చూడండి, 10 24 26 అనేది పైథాగరస్ త్రికం. ఇంక ఇంతేనా, n is equal to 6 and so on అండి, అండ్ సో ఆన్. ఇలా ఎన్నైనా సరే పైథాగరస్ త్రికాలు కనుక్కోవచ్చు. Very very important. నేను 3 ఫార్మాట్స్ చెప్పానండి. ఇప్పుడు మీకు కొన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి ఇక్కడ రాశాను, అవి ఖచ్చితంగా గుర్తుపెట్టుకో. ఓకే, నెక్స్ట్ కాన్సెప్ట్ ఇందులో చాలా ఇంపార్టెంట్ చూడండి. లంబకోణం త్రిభుజం యొక్క చూడండి పరివృత్త వ్యాసార్థము, అంతర్వృత్త వ్యాసార్థం. చూడండి, పరివృత్త అంటే క్యాపిటల్ are, అంతర్వృత్త వ్యాసార్థం అంటే స్మాల్ are అండి. అవి కనుక్కోవాలి, చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇందాక మీకు పైథాగరస్ త్రికాల ఫార్మేట్లో ఆడ్ ఫార్మేట్ అంటే n n square minus 1/2, n square plus 1/2. Even format అంటే n n square minus 4/4, n square plus 4/4. ఇందాక నేను రాసేటప్పుడు మైనస్ రాయలేదంటే అక్కడ చూసుకోండి ఈవెన్ ఫార్మేట్లో. ఓకే, నేను ముందు క్లియర్గా రాసాను. ఓకే, నెక్స్ట్ చూడండి ఒకసారి. సో పరివృత్తం అంటే ఏంటి చూడండి, మనకు తెలుసు, నిర్మాణాల్లో మనం డిస్కస్ చేస్తామండి. నిర్మాణాల్లో పరివృత్తం అంటే త్రిభుజం యొక్క మూడు శీర్షాల గుండా పోయే వృత్తాన్ని పరివృత్తం అంటారండి. ఒక త్రిభుజం యొక్క ఇదిగోండి మూడు శీర్షాల గుండా పోయే వృత్తాన్ని పరివృత్తం అంటారండి. అంతర్వృత్తం అంటే ఒక త్రిభుజం యొక్క లోపల భుజాలను తాకుతూ పోయే వృత్తాన్ని అంతర్వృత్తం అంటారండి. చూడండి, ఇది పరివృత్తం, ఇది అంతర్వృత్తం. సో ఈ పరివృత్త కేంద్రాన్ని పరివృత్త వ్యాసార్థం ఆర్ అంటారండి. సో ఈ అంతర్వృత్త వ్యాసార్థ చూడండి, ఈ అంతర్వృత్త కేంద్రాన్ని ఇక్కడ స్మాల్ are అంటారు. ఓకేనా, ఒక చిన్న పాయింట్ చెప్తాను, జామెట్రీలో వస్తుంది, అయినాక మీకు గుర్తు చేస్తాను చూడండి. చూడండి, పరివృత్తం అంటే ఏవైనా రెండు భుజాలకి చూడండి ఇలా మనం లంబ సమద్విఖండన రేఖలు గీస్తామండి. లంబ సమద్విఖండన రేఖలు.
ఇదిగోండి ఈ లంబ సమద్విఖండన రేఖల ఖండన బిందువునే పరివృత్త కేంద్రం అంటాం. Very very important. లంబ చూడండి, లంబ కోణ సమద్విఖండన రేఖల ఖండన బిందువుని పరివృత్తం కేంద్రం అంటారు. అలా కాకుండా ఇదిగోండి కోణ సమద్విఖండన రేఖలు గీసామనుకోండి, ఇదిగోండి ఈ కోణ సమద్విఖండన రేఖల ఖండన బిందువుని అంతర్వృత్త వ్యాసార్థం అంటారు. రెండు చాలా ఇంపార్టెంట్. లంబ చూడండి, లంబ సమద్విఖండన రేఖల ఖండన బిందువేమో పరివృత్త వ్యాసార్థం, కోణ సమద్విఖండన రేఖల ఖండన బిందువేమో అంతర్వృత్త వ్యాసార్థం. త్రిభుజం మూడు భుజాలకి త్రిభుజం యొక్క మూడు శీర్షాలకి ఓకేనా సమానం దూరంలో ఉండేది పరివృత్త కేంద్రం అండి. త్రిభుజం యొక్క మూడు భుజాలను తాకుతూ పోయే వృత్తాన్ని అంతర్వృత్తం అంటారు. సో ఓకే, ఇవి కోణ సమద్విఖండన రేఖల ఖండన బిందువు అండి, అంతర్వృత్తం వ్యాసార్థం. సో అది మీకు క్లియర్గా జామెట్రీలో వస్తుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి ఒకసారి. ఓకే, క్లియర్ కదా మీకు. ఇప్పుడు అంతర్వృత్త వ్యాసార్థం అంటే ఏంటి, పరివృత్తం అంటే ఏంటి, ముందు అసలు అంతర్వృత్తం అంటే ఏమిటి, ఆ పరివృత్తం అంటే ఏమిటి క్లియర్గా మీకు చెప్పడం జరిగింది. సో మీకు జామెట్రీలో ఇంకా క్లియర్గా వస్తుంది, ఇంకా క్లియర్గా. ఓకే, ఇప్పుడు చూడండి ఒకసారి కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతున్నాను నేను. ఇది కూడా ఒక త్రిభుజం తీసుకున్నాను, సారీ ఒక వృత్తాన్ని తీసుకున్నాను. ఓకేనా, చూడండి మీకు ఇప్పుడు నేను అంతర్వృత్తం అంటే ఏమిటి, అంతర్వృత్త వ్యాసార్థం అంటే ఏమిటి, పరివృత్తం అంటే ఏమిటి, పరివృత్త వ్యాసార్థం అంటే ఏమిటి క్లియర్గా చెప్పాను. ఇప్పుడు కాన్సెప్ట్లోకి వెళ్ళిపోదాం. ఇది కూడా ఒక వృత్తం తీసుకున్నాను. ఈ వృత్తానికి దీన్ని ఇదిగోండి కేంద్రం అంటారు, వృత్త కేంద్రం, సెంటర్ ఆఫ్ the circle. చూడండి, మరి వృత్త కేంద్రం గుండా పోయే అతిపెద్ద జ్యానే వృత్త వ్యాసం అంటారండి. ఇది వృత్త కేంద్రం. ఇదిగోండి వృత్తంపై ఏమైనా రెండు బిందువులు కలిపే రేఖాఖండాన్ని జ్యా అంటారండి. సో వృత్త కేంద్రం గుండా పోయే జ్యాని వ్యాసం అంటారండి, డయామీటర్ అంటారు, డి. ఓకేనా. చూడండి ఇది వృత్తపరంగా ఏంటి, వృత్త వ్యాసం దీంతో సూచించాం. ఇప్పుడు చూడండి ఇదిగోండి దీన్ని లంబకోణాన్ని తీసుకొచ్చాను, ఎస్. ఇదిగోండి ఇప్పుడు కోణం ఎంత ఇది అంటే ఇది లంబకోణ త్రిభుజం యొక్క పరివృత్తం. ఇప్పుడు మనకి వ్యాసార్థం కావాలండి. ఇదిగోండి పరివృత్తం యొక్క వ్యాసార్థం క్యాపిటల్ are కావాలి. జాగ్రత్త చూడండి, ఇక్కడ వృత్తం పరంగా ఇది వ్యాసం అండి, వృత్తం పరంగా వ్యాసం, లంబకోణ త్రిభుజం పరంగా కర్ణం అండి. అంటే ఇది ఈ పటంలో మీరు జాగ్రత్తగా గమనిస్తే ఇదిగోండి వృత్త వ్యాసం, వృత్త వ్యాసమే లంబకోణ త్రిభుజ కర్ణం అండి, లంబకోణ త్రిభుజ కర్ణం. చూసారు, వృత్త వ్యాసం ఏదైతే ఉందో డి, అదే మన లంబకోణ త్రిభుజ పరంగా ఏమవుతుందంటే కర్ణం అవుతుందండి, కర్ణం అవుతుంది. ఇప్పుడు మనకి ఏం కావాలి, వ్యాసార్థం కావాలి. ఆ వ్యాసార్థం ఏంటంటే పరివృత్త వ్యాసార్థం.
పరివృత్త వ్యాసార్థం చూడండి. వ్యాసార్థం అంటే ఇప్పుడు ఎలా ఉంటుందండి మనకి జనరల్గా వ్యాసంలో సగం ఉంటుందండి వ్యాసం. మరి వ్యాసం అంటే ఇక్కడ ఏమనుకున్నాం? కర్ణం అండి, కర్ణం. వ్యాసం అంటే ఏమనుకున్నాం? కర్ణం. కర్ణం అంటే ఇక్కడ ఏంటి? ఇక్కడ వ్యాసం అన్నా మనం కర్ణం అన్నా డి అని తీసుకున్నాం కాబట్టి capital R is equal to D by 2. Very very important. అంటే లంబకోణ త్రిభుజం యొక్క పరివృత్త వ్యాసార్థము దాని కర్ణంలో సగం ఉండును. మరలా లంబకోణ త్రిభుజం యొక్క పరివృత్త వ్యాసార్థము దాని కర్ణంలో సగం ఉంటుంది, సగం ఉంటుంది. ఇందాక ఎగ్జాంపుల్ చూడండి కావాలంటే 6, 8, 10 పైథాగరస్ త్రికాలు అంటే లంబకోణ త్రిభుజ భుజాలు. ఇలా ఇచ్చేసి లంబకోణ త్రిభుజం యొక్క పరివృత్త వ్యాసార్థం అడిగితే ఎస్ ఇది కూడా అతి పెద్దది కర్ణం అని చెప్పుకున్నాం. కర్ణంలో సగం అంటే 10లో సగం అంటే ఆన్సర్ 5 అని. అంటే లంబకోణ త్రిభుజం యొక్క పరివృత్త వ్యాసార్థం కర్ణంలో సగం ఉంటుంది. Capital R is equal to D by 2. So ఇది కాన్సెప్ట్. ఓకే, క్లియర్ చూడండి. మనం లంబకోణ త్రిభుజం యొక్క పరివృత్త వ్యాసార్థం డిస్కస్ చేస్తాం. ఇప్పుడు అంతర్వృత్త వ్యాసార్థం అండి చెప్పింది. అంతర్వృత్త వ్యాసార్థం అంటే ఏంటి, పరివృత్త వ్యాసార్థం మీకు డయాగ్రామ్ ద్వారా చూపించాను. ఇప్పుడు చూడండి, అంతర్వృత్త వ్యాసార్థం డైరెక్ట్గా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. చూడండి, అంతర్వృత్త వ్యాసార్థం అండి, ఇన్ రేడియస్. ఓకేనా? ఓకే, సింపుల్గా చూడండి దీన్ని. ఇదిగోండి, ఇది లంబకోణ త్రిభుజమే కదా. ఇదిగోండి, దీన్ని ఏ అంటారు, దీన్ని బి అంటారు, ఇది డి అంటారండి. ఏ బిలు లంబ భుజాలు, పర్పెండిక్యులర్ సైడ్స్, డి అంటే కర్ణము. ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి, ఇది 6, ఇది 8, ఇది 10, అంతే కదండి పైథాగరస్ త్రికం. ఇప్పుడు చూడండి, డైరెక్ట్గా గుర్తుపెట్టుకోండి. అంతర్వృత్త వ్యాసార్థం సూత్రం ఏంటంటే ఇదిగోండి, A plus B minus D కర్ణము by 2. ఇదే అండి సింపుల్. చూడండి, అంతర్వృత్త వ్యాసార్థం అంటే లంబ భుజాల పొడవుల మొత్తము మైనస్ కర్ణము బై 2. చాలా చాలా ఇంపార్టెంట్, DSCలో ఖచ్చితంగా అడిగాడు బిట్ ఇది. ఈ మోడల్స్ చూసుకోండి. ఇప్పుడు వచ్చిన ఆన్సర్ చెప్పండి దీనికి. Are is equal to ఇదిగోండి 6 + 8 మైనస్ డి అంటే 10 బై 2 అంటే 14 మైనస్ 10 బై 2 అంటే ఎంత అండి? 4 బై 2 అంటే 2. అంటే ఇప్పుడు ఈ క్వశ్చన్ 6, 8, 10 అనే త్రిభుజ భుజాల యొక్క అంతర్వృత్త వ్యాసార్థం అడిగితే ఆన్సర్ 2 అండి. ఏంటి సూత్రం? A plus B minus D by 2. ఏబీలు అంటే లంబ భుజాలు, డి అంటే కర్ణం అండి, కర్ణం అండి. అదే పరివృత్త వ్యాసార్థం అంటే సింపుల్, ఈ కర్ణంలో సగం 10 బై 2 అంటే 5 అవుద్ది ఆన్సర్. చూడండి, ఇదే క్వశ్చన్ 6, 8, 10కి పరివృత్త వ్యాసార్థం అంటే కర్ణంలో సగం కాబట్టి 10 బై 2 5 అవుతుంది. అదే అంతర్వృత్త వ్యాసార్థం అంటే A plus B minus D by 2 2 అవుతుంది. ఇది మొత్తం కాన్సెప్ట్. ఒకసారి గుర్తు చేస్తున్నాను.
పైథాగరస్ త్రికాలు ఖచ్చితంగా గుర్తుండాలి. కొన్ని నేను చెప్పినవి ఎన్ ఫార్మేట్ చెప్పాను. ఈవెన్ ఆడ్ అయితే n, n square minus 1/2, n square plus 1/2. Even అయితే కూడా చెప్పాను n, n square minus 4/4, n square plus 4/4. General format చెప్పుకున్నాం 2n, n square minus 1, n square plus 1. అదేవిధంగా పరివృత్త వ్యాసార్థం అయితే కర్ణంలో సగం d by 2, capital R is equal to d by 2. అంతర్వృత్త వ్యాసార్థం అయితే a plus b minus d by 2. ఏబీలు అంటే ఇదిగోండి లంబ భుజాలు, లంబ భుజాలు ఇవి పర్పెండిక్యులర్ సైడ్స్, డి అంటే కర్ణం. అప్పుడు సూత్రం a plus b minus d by 2. Okay, ఇవ్వండి మొత్తం. సో ఇప్పుడు ఈ తెలిస్తే మనకి ఈ ప్రాబ్లమ్స్ చాలా ఈజీగా చేస్తాం. సో నెక్స్ట్ ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ప్రాబ్లమ్స్ చేస్తాం. సో చాలా చాలా క్లియర్గా మీరు నోట్స్ రాసుకునే ప్రయత్నం చేయండి. సో బెస్ట్ షార్ట్ కట్స్ ఇవే అవుతాయండి పైథాగరస్ త్రికాలు. చూడండి కొన్ని గుర్తుపెట్టుకోవాలి. 3 4 5, 5 12 13, 6 తర్వాత 6తో 6 8 10, 7తో 7 24 25, 8తో 8 15 17, 9తో 9 40 41, 9 తర్వాత 10 24 26, 10 తర్వాత 11 60 61, 11 తర్వాత 12 35 37. సో 13 84 87, ఇంకొక ట్రిప్లెట్ 20 21 29. సో ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో గుర్తుపెట్టుకుంటే చాలా ఈజీగా చేస్తాం.